ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Welcome to Suman T V. ఎవరు సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసింది? ఎవరు? ఆరు సార్లు సైఫ్ అలీ ఖాన్ ని ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఇంట్లోకి వెళ్ళి కత్తితో పొడిచింది ఎవరు? ఇది ఒక పెద్ద మిస్టరీగా మారుతుంది. కాకపోతే ఒక్క లింక్ దొరుకుతోంది. ఆ లింక్ ఏంటి అంటే హమ్ సాత్ సాత్ high cinema link. September ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఒక జింకల వేట ఇవాళ సైఫ్ అలీ ఖాన్ ప్రాణం మీద కూడా తీసుకొచ్చిందా? ఆ జింకల వేటనే సల్మాన్ ఖాన్ కి వార్నింగ్ గా మారింది, థ్రెట్ గా మారింది. మీకు గుర్తుకుందా, జైపూర్లో జరిగిన కృష్ణ జింకల వేట తర్వాత లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఎవరైతే ఆ జి కృష్ణ జింకల వేటకు పాల్పడ్డారో వాళ్ళ సంగతి చూస్తామని, వాళ్ళ అంతు తేలుస్తామని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ వస్తుంది. సల్మాన్ ఖాన్కి ప్రాణహాని ఉందని, సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర కూడా గతంలో దాడులు జరిగాయి, సల్మాన్ ఖాన్ కూడా చంపుతామని చెప్పాయి, సల్మాన్ ఖాన్ కూడా చంపేస్తామని వార్నింగ్ ఇచ్చాయి. ఆఖరికి ముంబైలో ఒక కీలక రాజకీయ నాయకుడిని కూడా చంపేసింది బిష్నోయ్ గ్యాంగ్ కాల్పులు జరిపి. ఈ ఇన్సిడెంట్ని మర్చిపోక ముందుకే ఇవాళ సైఫ్ అలీ ఖాన్ పైన ఎవరు ఊహించలేదు, సైఫ్ అలీ ఖాన్ కూడా బిష్నోయ్ గ్యాంగ్ టార్గెట్ చేసే అవకాశం ఉందా అనేది ఎవరు ఊహించలేదు. కానీ అవకాశం స్పష్టంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే బిష్నోయ్ గ్యాంగ్ గతంలో ఎవరైతే శాంక్షన్స్ జారీ చేసిందో, అంటే బెదిరింపులు జారీ చేసిందో, ఆ బెదిరింపుల్లో ఒకటి ఏంటంటే ఎవరైతే గతం హమ్ సాత్ సాత్ హై సినిమా సమయంలో జైపూర్లో జింకల వేట జరుగుతున్న సమయంలో ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తామని చెప్పింది. ఎవరైతే తమకు కులదైవం లాంటి జింకల్ని తుపాకీతో కాల్చి చంపారో వాళ్ళెవరిని వదిలిపెట్టమని చెప్పింది. సల్మాన్ ఖాన్ని జింకల వేటలో కాపాడిన రాజకీయ నాయకుడిని టార్గెట్ చేశామని ప్రకటించింది. ప్రస్తుతానికి లారెన్స్ బిష్నోయ్ జైల్లో ఉన్నాడు. గుజరాత్లోని సబర్మతి జైల్లో ఉన్నప్పటికీ కూడా లారెన్స్ బిష్నోయ్కి సంబంధించిన గ్యాంగులు తిరుగుతున్నాయి బయట, వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేస్తున్నాయి. అదే లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ ఇవాళ సైఫ్ అలీ ఖాన్ పై దాడికి కారణమైందా? ఇప్పుడు అదే డౌట్ కలుగుతోంది. ఎందుకంటే హమ్ సాత్ సాత్ హై సినిమా షూటింగ్ సమయంలో జైపూర్లో ఈ జింకల వేట జరిగింది. హమ్ సాత్ సాత్ హై షూటింగ్ సమయంలోనే అప్పుడే సల్మాన్ ఖాన్ జింకల్ని వేటాడాడు. ఆ కేసులో సల్మాన్ ఖాన్ రకరకాల కోర్టుల్లో విచారణ ఎదుర్కొని ప్రస్తుతానికి బెయిల్ పైన బయటపడ్డట్టు కొంత ప్రచారం ఉంది. సో సల్మాన్ ఖాన్కి ఎవరైతే సాయం చేశారో వాళ్ళందరినీ వదిలిపెట్టమని బిష్నోయ్ గ్యాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఆ వేట జరిగిన సమయం కావచ్చు, ఆ సినిమాలో ఉన్న యూనిట్లో కావచ్చు, సైఫ్ అలీ ఖాన్ కూడా ఉన్నాడు. సైఫ్ అలీ ఖాన్కి కూడా అయితే ఇంతవరకు సైఫ్ అలీ ఖాన్కి ఎటువంటి వార్నింగ్ ఇవ్వలేదు. సల్మాన్ ఖాన్కి అయితే వార్నింగ్స్ ఇస్తూ వచ్చింది బిష్నోయ్ గ్యాంగ్. సైఫ్ అలీ ఖాన్కి మాత్రం ఎటువంటి వార్నింగ్ ఇవ్వలేదు. కాకపోతే సైఫ్ అలీ ఖాన్ పైన జరిగిన జారీ దాడి తీరు చూస్తే ఇవాళ ఎప్పుడైతే నైట్ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు ఇద్దరు వ్యక్తులు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడ్డారు. సీసీటీవీ ఫుటేజ్లో మనం స్పష్టంగా చూడొచ్చు, దొరల్లాగా సైఫ్ అలీ ఖాన్ నివాసం ఉంటున్న అపార్ట్మెంట్లో మెట్లపైకి ఎక్కుతూ ఇంట్లోకి వెళ్లారు. బెడ్రూమ్లో నిద్రపోతున్న సైఫ్ అలీ ఖాన్ పైన కత్తితో విరుచుకుపడ్డారు.
ఆరు చోట్ల కాల్పులు పొడిచారు, ఆరు చోట్ల పొడిచారు, ఆరు చోట్ల కత్తితో పొడిచారు. రెండు చోట్ల సైఫ్ అలీఖాన్కి డీప్గా కత్తిగాయాలైనట్టుగా తెలుస్తుంది, కొన్ని చోట్ల నరాలు కట్టయినట్టుగా తెలుస్తుంది. హంతకులు ఎవరనేది గతంలో సల్మాన్ ఖాన్ పైన దాడి చేసినప్పుడు బిష్ణోయ్ గ్యాంగ్ ప్రకటించింది, మేమే ఈ వార్నింగ్ ఇచ్చామని చెప్పేసి. కానీ ఈసారి వార్నింగ్ కూడా ఇవ్వలేదు. అట్లాగే ముంబైలో లీడర్ని చంపేసినప్పుడు మేమే చంపేశామని బిష్ణోయ్ గ్యాంగ్ వా ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. కానీ ఇంతవరకు సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసింది ఎవరు అనేది మాత్రం తెలియలేదు. అయితే ప్రాథమిక సమాచారం ప్రకారం సైఫ్ అలీ ఖాన్ టీం కావచ్చు, లేకపోతే కరీనా కపీర్ కపూర్ టీం కావచ్చు, వాళ్ళు చెప్తున్న సమాచారాన్ని బట్టి చూస్తే కొందరు దొంగలు ఇంట్లోకి ప్రవేశించారని, ఆ దొంగలే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేశారని, దొంగతనం కోసం వచ్చిన వ్యక్తులు దాడి చేశారని చెప్పేసి ప్రస్తుతానికి వాళ్ళ టీం నుంచి వస్తున్న సమాచారం. కానీ సీన్ అంతా చూస్తుంటే, అక్కడ మర్డర్ అటెంప్ట్ జరిగిన సీన్ చూస్తుంటే, మర్డర్ అటెంప్ట్ జరిగిన సిచ్యువేషన్ చూస్తుంటే, సీసీ కెమెరాల ద్వారా మనకు దొరుకుతున్న ఫుటేజ్ను చూస్తుంటే, అట్లాగే అక్కడ పోలీసుల ఇన్వెస్టిగేషన్లు బయటకు వస్తున్న పాయింట్స్ అన్ని చూస్తుంటే ఇది పక్కా బిష్ణోయ్ గ్యాంగ్ ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసి సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసిందా అనే అనుమానాలు కలిగిస్తున్నాయి. మనం చూడొచ్చు, గతంలో హమ్ సాత్ సాత్ హై సినిమాకి వెళ్ళినప్పుడు బిష్ణోయ్ గ్యాంగ్ ఒకసారి మీకు గుర్తుకుందా లేదో, బిష్ణోయ్ గ్యాంగ్ ఇతనే లారెన్స్ బిష్ణోయ్. ఈ లారెన్స్ బిష్ణోయ్ వల్ల బాలీవుడ్ పైన బిష్ణోయ్ భయం బాలీవుడ్లో పెరిగిపోతుంది. సల్మాన్ ఖానే కాదు, గతంలో అనేక దందాలకి బాలీవుడ్ కేంద్రం అవుతుంది కాబట్టి బాలీవుడ్లోకి ఎంటర్ అవ్వాలని లారెన్స్ బిష్ణోయ్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గతంలో ఏదైతే దావూద్ ఇబ్రాహీం బాలీవుడ్ని ఎలా శాసించాడో లారెన్స్ బిష్ణోయ్ కూడా అలా శాసించాలనే ఉద్దేశంతో ఉన్నట్టుగా కొన్ని కథనాలు కూడా మనం చూస్తూ వస్తున్నాం. సో బాలీవుడ్ని వణికించాలనే ఉద్దేశంతో లారెన్స్ బిష్ణోయ్ ఏదైతే కృష్ణ జింకల అంశాన్ని భుజానికి ఎత్తుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే సల్మాన్ ఖాన్ని బెదిరించారని, ఇప్పుడు ఇదే లారెన్స్ బిష్ణోయ్ ఖచ్చితంగా సైఫ్ అలీ ఖాన్ని సైఫ్ అలీ ఖాన్ని టార్గెట్ చేసుంటాడనే చర్చ కూడా మొదలైంది. మొత్తంగా బాలీవుడ్ హీరోలకి బిష్ణోయ్ గ్యాంగ్ నుంచి ఒక బెదిరింపు ఉంది. ఈ బెదిరింపు నేపథ్యంలో ఇంట్లోకి చొరబడి కత్తులతో పొడిచే ధైర్యం కూడా బిష్ణోయ్ గ్యాంగ్ తప్ప వేరే గ్యాంగ్ ఉండే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో దా దావూద్ ఇబ్రహీం గ్యాంగ్ ఇటువంటి పనులు చేసేది, కానీ ఆ స్థాయిలో అటాక్ చేస్తుంది, ఆ స్థాయిలో బెదిరింపులు, స్మగ్లింగు, ఆయుధాలు ఉంది కేవలం బిష్ణోయ్ గ్యాంగ్ దగ్గరే. అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ గ్యాంగే ఇవాళ సైఫ్ అలీ ఖాన్ని కూడా టార్గెట్ చేసిందా అనే అనుమానాలు కలుగుతున్నాయి చూస్తే. ఎందుకంటే గతంలో దావూద్ ఇబ్రహీం గ్యాంగ్లో ఇటువంటి అటాక్స్ జరిపేది, ఇటువంటి కాల్పులే చేసేది, ఇటువంటి సాహసాలకు దిగపడే తెగబడేది. ఇప్పుడు సేమ్ సాహసం చేస్తుంది బిష్ణోయ్ గ్యాంగ్. ఎందుకంటే సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర బాంబు గతంలో ఘర్షణ చేసింది, కూడా దాడులకి ప్రయత్నించింది, సల్మాన్ ఇంటిపైన ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేసింది బిష్ణోయ్ గ్యాంగ్. సేమ్ ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో కూడా వచ్చే వచ్చిందా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఇటుపోతే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం పోలీసులు కేసు నమోదు చేసి ముంబై పోలీసులు ఒక ముగ్గురు సల్మాన్ ఖాన్ సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో పనిచేస్తున్న ముగ్గురు పని మనుషులను అదుపులోకి తీసుకున్నారు. ఆ ముగ్గురిని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఇంట్లోకి వచ్చిన వ్యక్తులు నేరుగా మెయిన్ డోర్ నుంచే వచ్చినట్టుగా డోర్ ఓపెన్ చేయటం వల్ల ఇంట్లోకి చొరబడ్డట్టుగా కొన్ని ఆధారాలు లభించినట్టుగా తెలుస్తుంది. సో ఇంట్లో పనిచేస్తున్న పని వాళ్ళ కుట్ర కూడా ఈ దాడి వెనక ఉంది అనేది కొంత అర్థమవుతోంది. దీనిపైన ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం దొంగలు దొంగలే దాడి చేశారనేది స్టేటస్. బిష్ణోయ్ గ్యాంగ్ అంశం ఇంకా తెరపైకి రాలేదు. పోలీసుల కోణంలో ఇంకా ఎటువంటి వివరాలు చెప్పలేదు. కానీ స్పష్టంగా అర్థమవుతోంది, హమ్ సాత్ సాత్ హై సినిమా షూటింగ్ తర్వాత జరిగిన జింకల వేట ఇవాళ సల్మాన్ ఖాన్కే కాదు, ఆ సినిమాలో నటించిన క్యాస్ట్ కూడా థ్రెట్ ఉంది. అక్కడ నుంచి ఏది ఈ లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ నుంచి ఆ థ్రెట్ దీనికి కారణమనే అనుమానాలు మాత్రం కలుగుతున్నాయి. చూద్దాం. సైఫ్ అలీ ఖాన్ ప్రస్తుతానికి ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో ఆయనకి చికన్ చికిత్స అందుతోంది. సైఫ్ అలీ ఖాన్ కనుక కోలుకుంటే కోలుకుంటే కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, అంతేకాదు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ సంబంధించిన పూర్తి వివరాలు కూడా సుమన్ టీవీలో ఎప్పటికప్పటికి అప్డేట్ వీడియోస్ ఉంటాయి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.